ఏమైతే తెలియదు కానీ అంత ఎలుక వచ్చిన వాసన వస్తుంది. ఎలుక వచ్చిన వాసన అంటే ఎలుకనే వచ్చినట్టు.
హలో నమస్తే, welcome back to my channel Dubai Muchatlu. Time వచ్చేసి వాచ్ లేదు,
చూసారా సార్ డబుల్ యాక్షన్.
కాకపోతే టైం ఎగ్జాక్ట్గా మూడున్నర అవుతుంది, పొద్దున మూడున్నర. సో దుబాయ్లో మూడున్నరకు బయటకు ఎందుకు వచ్చినా అంట, చాలా వీకెండ్ వచ్చింది, నిద్ర రావట్లేదు. స్టార్టింగ్లో కొంచెం నిద్ర రాలేదు, తర్వాత పడుకుందాం అనుకున్నా. కాకపోతే పొద్దున్నే ఎందుకో చాయ్ తాగాలనిపించింది, మూడున్నర నాలుగు ఆ గ్యాప్లో చాయ్ తాగాలనిపించింది. కాకపోతే వన్ థర్టీ టూ కాగానే ఫుల్ నిద్ర వచ్చింది. ఎట్లయినా మూడున్నరకి నాలుగు గంటలకి చాయ్ తాగాలని చెప్పి నిద్ర వచ్చినప్పుడు రెండు గంటల రెండు గంటలకు బయటకు వచ్చి చాయ్ తాగినా. సో నిద్ర రాలేదు, మూడున్నర వరకు వెయిట్ చేసి మళ్ళీ చాయ్ తాగుతున్నా.
పొద్దునే లేచి అల్ఫా కేఫ్ లో కప్పు టీ తాగిందే నాకు డే స్టార్ట్ అవుతుంది.
అట్లుంటుంది మనతోని దుబాయ్లా, Dubai Muchatlu
అట్లుంటది మనతోని.
సో బయటికి వెళ్ళి చూద్దాం హోటల్స్ ఉన్నాయా లేవా, ఉంటే ఒక చాయ్ తీసుకొని తాగి వచ్చేద్దాం. బయట కూడా వాతావరణం ఎట్లుందో చూద్దాం. రోడ్లు మొత్తం ఖాళీ ఉన్నాయి, ఎవ్వడు లేడు. మబ్బుల మూడున్నరకు రోడ్లు ఖాళీగా ఉండకపోతే కంగారు కంగారు ఉంటాయారా, ఎవడరా నువ్వు?
ఇప్పుడు ఇప్పుడే లేస్తారు జనాలు. బైక్ రైడర్లు ఫుడ్ డెలివరీ చేస్తారు. మూడున్నర కూడా తింటున్నారు నాయన. మనం చాయ్ తాగింది లేక మీదోటి తింటే ప్రాబ్లం వచ్చిందా? కార్లు తుడుస్తారు కథ అమ్మ. ఇది కూడా చాయ్ తాగడానికి లేచిరా ఏంటి? కార్లు తుడుచుకొని మరి వెళ్ళేటట్టున్నారు.
ఏమైతే తెలియదు కానీ అంత ఎలుక వచ్చిన వాసన వస్తుంది. ఎలుక వచ్చిన వాసన అంటే ఎలుకనే తెచ్చినట్టు అప్పటి నుంచి తిరుగుతూ ఉంది. ఇదేంటి హోటల్కి వస్తే ఎవరు లేడు, పడుకున్నారేంటి అందరూ? ఇక్కడ కూడా లాక్ వేసింది లోపల. చెటా చెటా ఒక చాయ్
ചായ മതിയോ?
ഒരു ചായ.
ഒരു ചായ.
നിന്നോട് ഞാൻ ചാ
మొత్తానికి ఒక్కడైతే వచ్చిండు చాయ్ ఇవ్వడానికి. కనిపిస్తుందా? అది చాయ్ పట్టేసినాం మనం.
మొత్తానికైతే చాయ్ సంపాదించిన. అక్కడ పోయి ఆ వీడియో తీసినా కానీ ఎవరు లేడు, బంద్ చేసింది షాప్. యాక్చువల్గా మూడున్నరకి అంటే పడుకున్నారేమో. మెల్లగా వాడిని చటా చటా అని పిలిచిన, ఇచ్చిన చాయ్ ఇచ్చిన తర్వాత పేమెంట్ చేసాక వందరమే. కాకపోతే పేమెంట్ చేసాక నా దగ్గర కాయిన్స్ ఉన్నాయి, కాకపోతే చిల్లర లేవు అది అనుకుంటే కొంచెం డిలే చేసిన. వాడు కొంచెం సీరియస్ అయ్యాడు. ఇంకొంచెం లేట్ అయితే ఎవరు లేడు కదా, కొట్టినా కొట్టాడు, ఇజ్జా పోయేది అందరి ముందర. అంటే సడన్గా వీడియో బంద్ చేసిన అంటే వాడు తిట్టలేడు, కాకపోతే వాడు చూసారేమో అని సడన్గా ఫోన్ కిందకి అనేసరికి జల్దీ పైసలు ఇయ్యి, నాకు లేట్ అవుతుంది అన్నట్టు అట్లుంటా మనతో చాయ్ కోసం. అబ్బా
దుద్దు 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 అంటావు.
గరం ఉందిరయ్యా. మూడున్నర కూడా గరం గరం మస్తు చేసిండు. అట్లుంటాయి దుబాయ్లో. కానీ ఇట్లా ఉంటారా కూర్చొని చాయ్ తాగితే ఏమనిపిస్తుంది తెలుసా? ఒక్కొన్ని ఒంటరిగా ఒంటరిగా ఒక్కొన్ని లైఫ్లో ముందుకెళ్తున్నా, ఒక్కొన్ని ఒంటరిగా లైఫ్ లీడ్ చేస్తున్నంత హ్యాపీగా ఉంది. అట్లా అనుకోవాలి మళ్ళీ. అట్లా అనుకోకపోతే ఎట్లా? మన డబ్బా మనమే కొట్టుకోవాలి. మన డబ్బా ఎవరు కొట్టాడు మామ, అలీగారు చెప్పినట్టు
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
అట్లా ఉంటాయి కదా. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నిజమే. ఎందుకంటే ఎప్పుడు ఈ టాక్సిక్ పీపుల్ మధ్య ఇప్పుడు ఏ ఎవడైనా తీసుకెళ్ళినా ఏదైనా చేసినా కానీ కాదు మా తప్పు మా అట్లా కాదురా, నువ్వు అట్లా చేయొద్దురా, అది రాంగ్ రా అని ఎప్పుడు ఎవడో ఒకటి నెగిటివ్ చెప్పాడు తప్ప పాజిటివ్ ఎవడు చెప్పడు. దానికంటే ఇది బెటర్. ఒక్కరిని కూర్చొని చాయ్ తాగితే నీకు నాలుగు ఆలోచనలు వస్తాయి. You can think something, you'll have good thoughts in your mind. అట్లా గుడ్ చాయ్ కూడా ఉంటుంది. అది కథ. ఏమైందిరా మూడున్నరకి ఇక్కడ బస్ స్టాండ్లో కూర్చుంటే వాడు వాడు చూసుకుంటే పోతాడు, గిట్టదా ఏందిరా నువ్వు అన్నట్టు చూస్తున్నాడు. మన డీజేటీలు ఉంటుంది చూడు, అట్లా చూస్తున్నాడు.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
చూసుకో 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 చూసుకో
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
చూసుకో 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 చూసుకో. నా చాయ్ నేను తాగుతానా? నేను పెట్టుకున్నావా వంద నువ్వేమైనా పెట్టినావా? వాడేదో వంద రూమ్ పెట్టి చాయ్ కొనిచ్చినట్టు చేస్తుండు. ఏమంటారు ఎవరికి వినదు మరి Dubai Muchhatlu అంటే అట్లా ఉంటుంది. చలో ఈ అడ్వెంచర్ అయితే ఇట్లా అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చియర్స్ మామా, బాయ్.